హాయ్, హలో, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం RTC workshop road ఫేసింగ్లో 3 BHK flat చాలా అంటే చాలా తక్కువ రేట్కే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన విషయాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది RTC workshop road అండి. ఇది 80 ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ అన్నమాట. ఇది గ్రూప్ హౌస్ కాదండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్తో వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయండి. అలాగే కార్ పార్కింగ్ ఉందండి. జనరేటర్ మరియు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఈ అపార్ట్మెంట్లో 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అప్రాక్స్ దీనికి 1500 SFT అండి. ప్లింత్ ఏరియా వచ్చేసరికి 1165 SFT అండి. కానీ డైరెక్ట్గా చూసుకుంటే మనకి ఇక్కడ 1300 SFT plinth area అనేది కనపడుతుందండి. సో దీనికి 55 గజాల అన్డివైడెడ్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇక్కడ గజం స్థలం 1,00,000 రూపాయల పైనే ఉంటుందండి. మీరు కావాలంటే ఎంక్వైరీ కూడా చేయొచ్చండి. ల్యాండ్ కాస్ట్కే సేల్కి వచ్చిందండి. ల్యాండ్ కాస్ట్ ఇది 60 లక్షల దాకా ఉంటుందండి. మనకు ఇప్పుడు 65 లక్షలకే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. అలాగే బ్యాంక్ ఆక్షన్ టైం అనేది కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే ఈ ప్రాపర్టీ కట్టి అప్రాక్స్గా 7-8 ఇయర్స్ అవుతుందండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు మనకి ల్యాండ్ కాస్ట్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. వారిలో ఎవరికైనా వీడియో అనేది ఉపయోగపడవచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.